కాకుండా ఇంకా ఎంతమంది బలై ఉండొచ్చు, బలి అయి ఉన్నారా? అయి ఉన్నారు. ఇంకా అవుతారా? ఇలానే వదిలేస్తే ఇంకా అవుతారు. బట్ ఎంతమంది బలయ్యారో కూడా చెప్తాను. ఎంతమంది ఇప్పటివరకు బలై ఉన్నారు, ఎంతమంది బయటకు వచ్చి ఉన్నారు? ఒకళ్ళు, ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు, ఏడుగురు, 9, 10, 11, మొత్తం అఘోరిని చేతిలో 11 మంది బలయ్యారు.
తను చెప్పింది ఒక మాట లైవ్గా, మొత్తం నా దగ్గర 11 మంది అమ్మాయిలు ఉన్నారు, రాష్ట్రానికి ఒకరు ఉన్నారు. ఎక్కడున్నారంటే రాష్ట్రానికి ఒకరు ఉన్నారు.
నేను చెప్పమలేదు కదా, నాకు తెలియదు ఇప్పుడు వరకు ఈ విషయం.
వాళ్ళందరూ కూడా నా దగ్గర విద్య నేర్చుకోవడానికే ఉన్నారు 11 మంది అమ్మాయిలు అని చెప్పింది.
ఇప్పుడు ఈ విషయం నాకు ఇప్పటివరకు తెలియదు, ఇప్పుడు నాకు తెలియదు ఇప్పటి వరకు ఈ విషయం.
ఇక్కడ 11 అందుకే ఎంతమందిని చెప్తుందో చూసి అడుగుదామని నేను ఆగాను.
11 మంది అని చెప్తుంది. దీంట్లో ఇంకోటి ఎస్
11 మంది ఉన్నారని ఆమె చెప్పింది లైవ్. శ్రీనివాసే చెప్పాడు లైవ్గా.
ఇప్పుడు అదే వచ్చింది, 11 మంది ఉన్నారని. 11 మంది ఆవిడ వల్ల బలైనారు. ఒకటి. ఇంకోటి ఉంది, ఇప్పుడు మీడియా ముందుకు కానీ పబ్లిసిటీలోకి కానీ ఏదో ఒక విధంగా ఎంతమంది బయటకు వచ్చినారు? 1, 2, ముగ్గురు, 3 నెంబర్స్ వచ్చారు బయటికి.
ఎస్, అవును. కేసు పెట్టిన వాళ్ళు ఒకరు, లాయర్ ఒకరు, ఈ అమ్మాయి వర్షిణి.
ముగ్గురు వచ్చారు బయటికి.
అవును.
ఇంకా తదిమ్మ వాళ్ళు ఉండొచ్చు, లేకపోయి ఉండొచ్చు, వాళ్ళు ఏదో కాన్ఫిడెన్స్లో ఉండొచ్చు, ఏమైనా జరగవచ్చు. 11 మంది ప్రజెంట్ బలయ్యారు, ఇంకా బలవుతారు. ఇలానే వదిలేస్తే ప్రభుత్వాలు చొరవ చేసుకోకుండా ఇలానే వదిలేస్తే ఇంకా ఏమండి, రోడ్డు మీద ఒక హెల్మెట్ లేకపోతే బండికి పోలీసులు బండి పక్కకు లాగి చలానా వేసి కోర్టులో రేపు కట్టుకోపో బండి తీసుకెళ్ళనేటువంటి వ్యక్తులు డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులో మందు తాగితే బండి పక్కన పెట్టి నువ్వు వెళ్ళిపోని చెప్పేటువంటి పోలీసులు ఇంత అగాత్యం చేస్తుంది.
బా. అదే.
ఈ ఆడపిల్లల్ని జోలికి ఇలా చేస్తుంటే ఎందుకు రావట్లేదంటే కారణాలు ఇవి.
అవును. ఎస్ ఎస్. ముఖ్యంగా ఓకే, మీరు చెప్పిందంతా కూడా 100% వాస్తవం అని కూడా నమ్మకము, నమ్మాలి కూడా. కానీ ఇప్పుడు మీరు ప్రూఫ్తో సహా మాకు చూపించారు కదా, నిజంగా ఇది అబద్ధమా నిజమా, ఎంతమంది ఉన్నారు, ఎంతమంది ఇంకా బయటికి రావాల్సిన వాళ్ళు ఉన్నారు, బయటికి ఎంతమంది వచ్చారు, అన్ని కూడా చూపించారు.
అసలు వాళ్ళకి ఏం జరిగిందో కూడా తెలియదు, వాళ్ళు రివీల్ అవ్వలేరు మైండ్ నుంచి.
చూపించారు కదా. నిజంగా అంటే జనాలు కూడా నమ్మరు, అంటే వీళ్ళు ఏదో మ్యాజిక్ చేస్తున్నారు అనుకుంటారు. అది నిజమని మీరు చెప్పేది అంటే మీరు ప్రూఫ్స్ తో బయట పెట్టారు, ఆ ప్రూఫ్ నిజమని ఎలా నమ్మడం?
ప్రూఫ్ నిజమని నమ్మడం అని ఎలా అంటే, దీంట్లో మనము అమృతం తీసుకొచ్చి ఇచ్చినా కూడా అది విషయంలానే కనిపించింది నమ్మలేని వాళ్ళకి.
అంటే మీరు ఏ వస్తువుతోటైతే చూస్తున్నారో.
సెంటిమెంట్లు, మూఢనమ్మకాలు, రిలేషన్షిప్స్ ఇవన్నీ కూడా చాలామంది నమ్మరు. వాళ్ళ కోసం నేను చేయలేదు, నమ్మిన వాళ్ళకి అవేర్నెస్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు అఘోరిని ఏంటి, ఆ పరిస్థితి ఏంటి అనేది అందరిలో ఉన్నటువంటి అనుమానమే. ఇప్పుడు మనకి నాకు తెలిసినటువంటి విద్య ప్రకారంగా నేను చేసి చూపించాను. ఇప్పుడు చేతులు మంట తెస్తేనే అంటే ఖచ్చితంగా మంట తెప్పిస్తాను, కానీ అది విద్య కాదు, అది గడికట్టు.
అంతే అండి. ఎస్.
అది కడికట్టు. ఏం లేదండి, కొన్ని పౌడర్స్ ఉంటాయి, చేయిలానే ఉంటుంది, చేతిలో పౌడర్స్ ఇలా ఇలా అంటే మంట వచ్చేస్తుంది.
కొబ్బరికాయను పగలగొట్టచ్చు, నోట్లో నుంచి శివలింగం తీయొచ్చు. అవన్నీ సాయిబాబా నీళ్లు పాలు తాగుతాడు, వినాయకుడు గరిక తింటాడు, చెట్టుకి పాలు కారుతాయి.
అవును.
ఇవన్నీ ఎట్లా నమ్ముతారు? అవన్నీ కూడా కరికట్టని నేను చెప్తా, అవన్నీ కూడా కరికట్టని నేను చెప్తాను. ఎందుకంటే నేనున్నానండి, ఈ బుద్ధి ఇలా అంటే ఈ బుద్ధి వచ్చేస్తుంది నాకు కూడా, నేను తెప్పిస్తా. అది నమ్ముతారంటే చెప్పండి, చెప్పిస్తా స్పాట్లో.
స్పాట్లో తెప్పిస్తారా ఇప్పుడు?
ఇప్పుడు కాదు, దానికి సంబంధించి నేను తెచ్చుకోవాలిగా.
అదే. ఓకే ఓకే, నెక్స్ట్ దాంట్లో ఖచ్చితంగా చేద్దాం.
అట్లా చేద్దాం.
ఎందుకంటే ఇప్పుడు జనాలు ఈ నిజంగా ఈ సనాతన ధర్మాన్ని నమ్ముతున్నామనే వాళ్ళు అఘోరిని అంతకంటే ఎక్కువ నమ్మారు.
ఎందుకంటే
వాళ్ళ కోసమైనా ఇవన్నీ చూపించాలి, మనం చేయాలి కూడా నిజంగా.
ఖచ్చితంగా అవన్నీ కూడా కనికట్టి కొన్ని ఉంటాయండి.
ఎందుకంటే ఇది అబద్ధము అని నిరూపించాలి. ఎందుకంటే ఇప్పుడు కొంతమందిని బలి తీసుకోబోతున్నాడు ఆ రాక్షసుడు. వాస్తవంగా చెప్పాలంటే ఆ ఘట్టంలోనే ఈ వర్షిని పెళ్లి ఒకటి మరి.
ఇవన్నీ కూడా ఏం లేదండి, ఇది అందరికీ తెలిసినటువంటి విద్యలో ఒకటి. మనకి ఆస్ట్రాలజీలో చాలా రకాలు ఉంటాయి. ఇప్పుడు చేయి చూసి చెప్పేది ఉంటుంది, ఫేస్ రీడింగ్ ఉంటుంది, సిగ్నేచర్ రీడింగ్ ఉంటుంది, హై రీడింగ్ ఉంటుంది, హెయిర్ రీడింగ్ ఉంటుంది, ఇలాగనే బాడీ పర్సన్ బట్టి చెప్పేది ఉంటుంది, హోరా ఉంటుంది, హరస్కోప్ ఉంటుంది, ప్రశ్న శాస్త్రం ఉంటుంది, గవ్వలతో చేస్తారు.
ఓకే. అవును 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 అవును. అవన్నిటిలో ఇదొకటి
అలాగనే ఇది కూడా ఒకటి.
అది
ఇప్పుడు చాలా మంది చాలా రకాలు చేస్తారు, దాంట్లో ఒక విద్యలే ఇది ఒకటి. ఇది చాలా మందికి తెలిసినటువంటి విద్య, తెలియనిదైతే ఏం కాదు.
చాలా మందికి తెలుసు.
ఇప్పుడు మనకి దిక్చూసిలో దిక్కులు ఎలా చూస్తాం అనేది మనం గ్లోబుల్లో చూస్తూ ఉంటాము, మనం చూసుకుని వెళ్ళిపోతూ ఉంటాము. ఇప్పుడు సముద్రంలో జర్నీ చేసేవారికి దిక్కులు తెలియదు.
ఇప్పుడు పెళ్లి కూడా చేసుకున్నాడు కదా గురు. ఇప్పుడు ఎవరిని, వర్షిణిని చేసుకున్నాడు ఆ మహానుభావుడు. వద్దు ఇంకా చేసుకున్నాడు. కానీ ఇప్పుడు ఒకవేళ అమ్మాయిని సేవ్ చేయాలంటే ఆల్రెడీ సేవ్ చేయడానికి మొన్ననే వాళ్ళ అన్న లాక్కొచ్చేసాడు. వన్ డేలో, విత్ ఇన్ వన్ డేలో వెళ్ళిపోయి అక్కడ ఇప్పుడు పెళ్లి తతంగం ఒకటి చూపించారు ఇక్కడ అందరికి పిచ్చోళ్ళని చేసేసి. ఇప్పటికైనా అమ్మాయిని సేవ్ చేసే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా? ఉంటే ఎలాంటి అవకాశాలు ఉన్నాయండి?
ఉన్నాయండి, ఖచ్చితంగా ఉన్నాయి. వాళ్ళకి ఏదైనా మంచి గురువు కావాలి. ఫస్ట్ ఒక 3 రోజులు అఘోరి నుంచి దూరం పెట్టాలి.
3 రోజులు.
3 రోజులు ఖచ్చితంగా పెట్టాలి.
ఓకే.
అది కూడా అమావాస్య పౌర్ణమికి అయితే చేయలేము. ఏది కూడా అమావాస్య పౌర్ణాలు లేకుండా మధ్యలో తిథులు ఏకాదశి, ద్వాదశి, త్రయోదశి ఇలాంటి తిథులు ఏదైనా పర్వాలేదు. ఇలాంటి తిథుల్లో నుంచి బయటికి తీసుకురావాలి. వాళ్ళకి కమ్యూనికేషన్ ఉండకూడదు, ఫోన్ కానీ ఏది కమ్యూనికేషన్ 3 days ఉండకూడదు. ఈ 3 days తర్వాత నాలాంటి గురువుల దగ్గరికి వెళ్తే ఏదైనా చేస్తే ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. ముందు మందు కక్కించాలి, బాడీ మీద ఉన్నటువంటి హిప్నాటిజం తీయించాలి. నేనైతే ఒక 4.5 గంటల్లో చేయొచ్చు.
4.5 గంటలు చేయొచ్చు.
4.5 గంటలు పడుతుంది ఆవిడకి చేయాలంటే. కానీ ఫుల్ ఫ్లెక్సిబుల్గా మన కాన్షియస్లో రావాలంటే చాలా టైం పడుతుంది.
చాలా టైం.
ఒక 2.5-3 months పడుతుంది. 2 అమావాస్యలు ఖచ్చితంగా వెళ్ళిపోవాలి.
2 అమావాస్యలు వెళ్ళిపోవాలి.
2 అమావాస్యలు వెళ్తేనే వాళ్ళు చేసేటువంటిది వీరికి పని చేస్తుందా లేదని దాన్ని తగ్గట్టుగా బంధం చేయొచ్చు. ఇప్పుడు అష్టదిబ్బందుల్లో ఉంది ఆవిడే. అష్టదిబ్బందులు అంటే తాళి కట్టడంతోనే అష్టదిబ్బందులు అయిపోయింది.
అష్టదిబ్బందులు ఉంది కాబట్టి తీయడం అనేది ఖచ్చితంగా 2 నుంచి 3 నెలలు పడుతుంది. ఆ 2-3 నెలలు ఆవిడని చంటి పాపలా కాపాడుకోవాలి.
కాపాడుకోవాలి.
లేదు అంటే ఇలాంటి వర్షన్లే కాదండి, ఇలాంటి వాళ్ళు ఇంకా వందల మంది కూడా ఇలాంటి సాధువులకి ఇలాంటి పేరు పెట్టుకొని, ఇలాంటి వెధవలు అలాంటి గొప్ప గొప్ప పేర్లు పెట్టుకొని వారికి ఉన్నటువంటి పేరు ప్రఖ్యాతి కూడా రేపటి రోజున వాళ్ళని చూస్తే కూడా భయపడేటువంటి పరిస్థితికి వచ్చేటువంటిదిగా కనిపిస్తుంది. అందుకని త్వరగా ఈ అఘోరిని వేషంలో ఉన్నటువంటి ఈ వెధవ ఎవరైతే ఉన్నారో వీరిని క్లోజ్ చేస్తే మంచిది. క్లోజ్ అంటే వారిని ఏదైనా చేయొచ్చు,
అవును, ఎందుకు అంటే మరి ఇలాంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్న వాళ్ళని ఏదైనా చేయొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మీరు చెప్పారు చంటి పిల్లలాగా చూసుకోవాలి, ఇట్లా 3 రోజులు తనకు దూరంగా ఉంచాలి అని అంటున్నారు కదా.
విషయంతో సమానం.
ఇప్పుడు తను అష్టదిగ్బంధనం చెయ్యకముందే వాళ్ళ అమ్మా నాన్నను ఒక ఆట ఆడుకొని పాపం వాళ్ళ మాట వినకుండా వాళ్ళు కాపాడుకునే ప్రయత్నాలు ఎన్ని చేసినా కానీ అవి ఫలించకుండా చేసిన వాడు ఇప్పుడు మొత్తానికి మొత్తం అష్టదిగ్బంధనం చేసేసాడు. మరి ఇప్పుడు వాళ్ళ అమ్మా నాన్నల వల్ల కాదు ఇంకా అమ్మాయిని తెచ్చుకోవడము. అంటే ఇక్కడ ఇద్దరే ఇద్దరు చొరవ తీసుకోవాలేమో అని నేను అనుకుంటున్నాను గురువుగారు. ఆ ఇద్దరు కూడా ఎవరు అంటే ఒకటి ప్రభుత్వం, ప్రభుత్వం చొరవ తీసుకుంటే ఏమైనా భయపడి పక్కన పెట్టే అవకాశం ఉంది, లేదా ఆ అఘోరీలే దిగి రావాలేమో.
అఘోరులు రారండి. ఇలాంటి వాళ్ళ కోసము అంత పెద్దగా చేసుకునే వాళ్ళు ఇంకా ఇంకా విచ్చలవిడిగా అయిపోయేసి ప్రపంచం అంతా ఇలానే అయిపోతే అప్పుడు వస్తారు వాళ్ళు. ఇలాంటి చిన్న చిన్న వాటికి వాళ్ళు వచ్చి చేసేదానికి ఉండదు.
అప్పుడు అంటే ఇంకా చాలా మంది బలి తీసుకుంటారేమో అనే భయం కూడా ఉంది కదా.
దీనివల్ల ఇంకోటి కాంట్రవర్సీ అవుతుంది. అఘోరిని ఇలా చేస్తున్నారు కాబట్టి వాళ్ళ పేరు రాకుండా ఉండడం కోసం ఈ అఘోరిని తప్పుగా పడుతున్నారు అని మళ్ళీ పబ్లిసిటీ అవుతుంది. అందుకని వాళ్ళు రారు.
ఓకే.
వాళ్ళ పేరు చెప్పుకుని వీళ్ళు చేస్తున్నారు కదా, వీరి ఒక్కరి వల్ల వాళ్ళందరి పేరు పోతుందని భయపడుతున్నారని చెప్పేసి అని ఇంకోటి పెడతారు వీళ్ళు. అందుకని వాళ్ళు రారు.
రారు,
ఏదైనా ప్రభుత్వమే చొరవ చేసుకోవాలి.
చొరవ చేసుకోవాలి.
ఎందుకంటే ఎలా అయితే బెట్టింగ్ యాప్స్, ఎలా అయితే డ్రగ్స్ గురించి చేస్తున్నారో ఇవి కూడా అవేర్నెస్ కోసం ఎక్కడ కూడా ముందు పెట్టడం లాంటి హిప్నటైజం లాంటి చేతబడి లాంటివి చేయించొద్దు, కేసులు అవుతాయి అని చెప్పియాలి.
ఓకే, చివరిగా ఒకటే గురువుగారు, ఏం లేదు. ఓకే, తనని ఇప్పుడు రక్షించడానికి చాలా అంటే వాళ్ళ అమ్మ వాళ్ళు చొరవ తీసుకున్నా అక్కడ ఏం ఫలితం లేకపోతుంది కాబట్టి ఎవరైనా గురువులు ముందుకొచ్చి మంచి చేయాలనుకునే వాళ్ళే తన నుంచి బయటికి లాక్కు రావాలి. ఇంకా అంతకు మించి ప్రభుత్వం అయితే స్పందించే విధంగా అయితే కనిపించట్లేదు, చర్యలు చేపట్టే విధంగా అయితే కనిపించట్లేదు. కానీ ఇన్ని పాపాలు చేస్తున్న వీడికి వాస్తవంగా చెప్పాలంటే ఆ శివుడి పేరు చెప్పుకొని అన్ని తతంగాలు, అంత దుర్మార్గాలు అన్ని ఆయనకు పాపం మూట కడుతున్నాడు ఆ శివుడికి. మరి ఆయన వదులుతాడంటారా ఈయనని?
అయితే ఇక్కడ మీకు ఒకటి కనిపించలేదు ఏంటంటే, కత్తి పట్టుకున్నాడు కత్తితోనే పోతాడు, పాముతో పట్టుకున్నాడు పాముతోనే పోతాడు.
ఓకే,
మంత్రాలు నేర్చుకుని మంత్రాలతోనే ఆ శక్తులే వీళ్ళు తీసుకెళ్ళిపోతాయి.
తీసుకెళ్ళిపోతాయి.
కాకపోతే ఏంటంటే ఆ లోపు చాలా అన్యాయం, చాలా ఘోరాది ఘోరమైన జరగవచ్చు.
ఆలోపు ఇలాంటి పిల్లలు ఎంతోమంది బలవచ్చు. ఇంకోటి ఏంటంటే దీంతో ప్రభుత్వానికి కాదు ప్రజలకు కూడా ఒక చిన్న మనవి ఏంటంటే, ఇలాంటి అఘోరీలు ఉన్నారు కదా, వీరు ఏం చేస్తారంటే కామన్ మ్యాన్స్ దగ్గర కూడా వెళ్ళేసి మీకు వశీకరణ కావాలా, బిజినెస్ వశీకరణ కావాలా?
అవును.
సో నేను చెప్తున్నా జరుగుతున్నాయి, బిజినెస్ వశీకరణ కావాలా, 10 లక్షలు అవుతుంది మీకు బిజినెస్, ఎన్ని షాపులు పెట్టినా జనాలందరూ మీ వైపే వస్తారంటే ఒక బిజినెస్ మ్యాన్ వారికి ఉన్న ప్రెజర్ ప్రకారంగా వీరు వెళ్ళేసి బలవుతున్నారు.
చేస్తుంటారు.
ఒక హాస్పిటల్ డాక్టరు ఎవరైతే డబ్బు ఎక్కువగా పెట్టి వ్యాపారం చేస్తారో, ఎవరైతే జాబులు ఎక్కువ కావాలనుకుంటారో, ఎవరైతే అమ్మాయి అబ్బాయిలు కావాలనుకుంటారో వీరందరూ కూడా ఇలాంటి అఘోరులకి అప్రోచ్ అయ్యేసి, ఇలాంటి గురువులకు అప్రోచ్ అయ్యేసి కొన్ని వేల నుంచి లక్షల రూపాయలు పెట్టేసి కొంతమంది నేర్చుకునే వాళ్ళు, కొంతమంది చేయించుకునే వాళ్ళు. చేయించుకునే అంటే ఎదుటి వాళ్ళకి కావాలి చేయాలి అని చెప్పేసి అని ఆకర్షవంతులు చేస్తాను, వాళ్ళు నాకు వశం చేసేస్తా అని చెప్పి లక్షల రూపాయలు గుంజేటువంటి క్రియలు ఉన్నాయి. అసలు మేజర్
గుంజేటువంటి క్రియలు కాదు, ఈ విషయం కూడా నిన్ననే బయటకు వచ్చింది. ఆల్రెడీ 10 లక్షలు లాగి ఒక అమ్మాయి దగ్గర నుంచి ఇంకా 5 లక్షలకు బ్లాక్మెయిల్ చేసి, మొన్నటి వరకేమో నాకు బ్యాంక్ అకౌంటే లేదు, మీరు చెక్ చేసుకోండి ఇది అది అని చెప్పి ఈరోజు అన్ని ఆధారాలతో సహా బయటపడ్డాయి. తన బ్యాంక్ అకౌంట్ ఎక్కడుంది, ఏ విధంగా ఉంది, తన పేరు ఏ విధంగా ఉంది, అన్ని బయటపడ్డాయి. అతనికి ఇచ్చిన రిసిప్ట్తో సహా, డబ్బులు ఇచ్చిన రిసిప్ట్తో సహా బ్యాంక్ రిసిప్ట్లు కూడా బయటపడ్డాయి. ఇంకా 5 లక్షలు కూడా ఇవ్వాలంటే కూడా ఇచ్చే ఆ అమ్మాయి బ్లాక్మెయిల్ చేసే, లేకపోతే నిన్ను చంపేస్తాను అని బెదిరింపులతోటి, నేను మంత్రం మాయం చేసి కూడా నేను చంపేయగలను అని చెప్పేసి కూడా అమ్మాయిని బెదిరిస్తే ఆ భయానికి కూడా అమ్మాయి 5 లక్షలు ఇచ్చింది. అతి నీచాతి నీచమైన ప్రక్రియ ఏంటంటే, అమ్మాయిని ఎలా బెదిరించాడంటే ఒక రకమైన పూజ చేసి నిన్ను చంపేస్తానని బెదిరించాడు.
కామాగ్ని పూజ, కామాక్షి పూజ చేస్తానని చెప్పేసి బెదిరించారు. అయితే ఇక్కడ కామాక్షి పూజలు చేసేటువంటి విధానం ఏంటంటే, ఆడపిల్లలకి ఒక ఏజ్ వచ్చిన తర్వాత వారికి కొన్ని రకాలుగా హార్మోన్స్ రిలీజ్ అవ్వకపోతే ఆ పూజ చేసేటువంటిది పద్ధతి. అది సనాతన ధర్మంలోనే ఉన్నది, అది గౌరీ పురాణంలో కూడా ఉన్నది. కామాక్షి అమ్మవారు అంటే కూడా పార్వతీమాత.
అవును.
అయితే
శక్తిపీఠాల్లో ఆమెకరు కదా.
అయితే వీళ్ళేం చేస్తున్నారంటే ఘోరాది ఘోరంగా ఆవిడ పేరు చెప్పుకొని వేరే మంత్రోచ్చారణతో ఇక్కడ పూజలు చేసే విధానం కొన్ని సాధువులు కాదు, కొన్ని ఆస్ట్రాలజర్స్ కూడా అదే తగలబడ్డారు దరిద్రులు.
అదే కదా,
కొంతమంది ఆస్ట్రాలజర్స్, చిన్న చిన్న గురువులు కూడా కామాక్షి పూజలు అని చేస్తున్నారు. కామాక్షి పూజ చేయకూడదు ఎవరికి పడితే వాళ్ళకి. కామాక్షి పూజ కన్య పిల్లలకి చేయాలి. కన్య పిల్లలు కూడా కాదు, చంటి పిల్లలు పాపలు ఉంటారు, 15 సంవత్సరాల లోపు వారికి చేయాలి. అది కూడా వారికి ఆ సమయంలో రాకపోతే చేయాలి. ఎందుకంటే ఆ పూజ చేసిన తర్వాత కూడా 3 months చూసి అప్పుడు కూడా రాకపోతే అప్పుడు వాళ్ళని ట్రాన్స్జెండర్స్ వీళ్ళు ఉంటారు కదా వేరే వారు, వారి దానిలో కలపడానికి చేస్తారు. మాతంగులు గాను, అమ్మ
అవును, శివశక్తులుగాను అవును.
కలిపేదానికి చేస్తారు ఆ పూజలు. మనకి చెప్పినటువంటి పురాణం అది, వారికి అమ్మవారితో సమానం అని గుర్తు కోసం చేస్తారు.
అవును. అవును.
కానీ వీళ్ళు దరిద్రులు ఏం చేస్తున్నారంటే ఆ కామాగ్ని మాట పేరు చెప్పి అడ్డమైన పూజలు చేసి అడ్డదిడ్డంగా డబ్బులు గుంజేస్తున్నారు. ఇదంతా కూడా ఒక దగ్గర లేదండి, యూనిటీ లేకపోవటం, ఒక పద్ధతి లేకపోవటం, జనానికి నమ్మటం, ఏదైతే త్వరగా పని అవ్వాలనుకోవటం, వీరు మోసపోవటం, ఇవన్నీ కూడా గురువులు కూడా చాలామంది చేస్తున్నారు. గురువులు చేసే పని ఏంటంటే, ఇప్పుడు అఘోరిని ఒకటి తీసుకున్నారు, అఘోరినే లక్షల రూపాయలు తీసుకుంటుంది అంటే చిన్న చిన్న గురువులు ఉంటారు.
అది.
వాళ్ళు ఏం చేస్తారంటే, మా ఆయన వేరే ఎఫైర్ ఉందండి, నాకు దగ్గర అవ్వాలి, వశీకరణ చేస్తారా? మా ఆవిడ వేరే ఎఫైర్స్ ఉన్నాయని దగ్గర అవ్వాలి.
అవును.
వీళ్ళు కాపాడుకోవడమో చేత కాదు, ప్రేమ చూపించడం చేత కాదు, మందు పెట్టడమో హిప్నటైజ్ చేయించడమో చేత కావాలి, ఆ రకంగా దగ్గర అవ్వాలి.
అవును.
వీళ్ళకి అవకాశం, డబ్బులు గుంజేస్తారు, అది బ్లాక్మెయిల్ చేస్తారు.
అది.
అందరూ అట్లా ఉండరు కదా, కొన్ని ఉన్నాయి క్రియలు ఉన్నాయి, క్రియలు చేస్తారా? క్రియలు చేస్తే అంతవరకే ఇస్తారు కదా మీరు.
అవును.
ఇప్పుడు మీరు దొరికిన కస్టమరు ప్రతిసారి లాగాలంటే ఏం చేయాలి?
అది.
ముందు మీకు పని చేయకూడదు, రెండోది మిమ్మల్ని హిప్నటైజ్ చేయాలి, మూడోది మిమ్మల్ని బెదిరించాలి.
అదే జరుగుతుంది.
ఏ గురువులైనా చిన్న చిన్న గురువులు కూడా లక్షల రూపాయలు లాగుతున్నారు.
అవన్నీ కూడా బయటపడుతున్నాయి. కానీ తను పాపం పండే రోజు వచ్చిందనే మేము అనుకుంటున్నాం.
ఈ రకంగా చాలామంది బయటకు వస్తారండి. చిన్న గురువులు, పెద్ద గురువులు అందరూ కూడా డబ్బులు గుంజేటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ సందర్భంగా బయటకు వస్తారు. లేకపోతే ఎవరి పంచి వాళ్ళు తలుపుకున్నట్టుగా బయటకు వెళ్ళిపోతారు, చేయకుండా ఉంటారు.
అదే అంటున్నాం. ఎందుకంటే ఇప్పుడైతే మరి శ్రీనివాస్ పాపం పండిందని ఆ రోజులు ముందుకు వచ్చాయని అనుకుంటున్నాను.
ఖచ్చితంగా పండిందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే వినాశకాల విపరీత బుద్ధి అని, పెరుగుడు విరుగుడు కొరకని వీరికి పాపం పండింది కాబట్టే ఇలాంటి క్రియ ప్రక్రియలు, ఇలాంటి పనికిరానటువంటి పనులు చేస్తున్నారు.
ఎస్. చేస్తున్నా.
అయితే ఇంకోటి ఏంటంటే, పెళ్ళి అనేటువంటి పదము చాలా పవిత్రమైంది.
ఎస్.
ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి ఆ ఒక దేవుని యొక్క కృపతో, ఆ దేవుని యొక్క నీడలో ఆ స్వర్గంలో నిర్ణయిస్తారు భూమి మీద పెళ్ళిళ్ళు అంటారు.
అవును.
అక్కడ నిర్ణయించేసేది ఒక స్త్రీ పురుషులకు మాత్రమే నిర్ణయిస్తారు.
అవును.
వీళ్ళు కుక్కనక్కలాగా, చిత్తకత్త కుక్కలాగా వీరు అంతే కదండి.
ఎస్. అంతే.
చిత్తకత్తలు వర్షం పడితే కుక్కనక్క పెళ్ళయింది అంటారు, వర్షా పడితే కప్పక పెళ్లి చేస్తారు.
అంతే. అవును.
అలాంటి సిద్ధాంత ప్రకారంగా వీరు వినాశకాలిక విపరీత బుద్ధి అని లోకమంతా పచ్చగా ఉండడానికి కాదు, లోకమంతా ఇలా చెడిపోవటానికి, ఇలాంటివి కూడా ఉన్నాయని నమ్మడానికి, నమ్మించడానికి, వాళ్ళ దగ్గరికి వెళ్ళేదానికి భయపడడానికి, వాళ్ళు అష్టదిబ్బందం చేసేసి చేసేటువంటిది.
అది.
చాలామంది తెలియక ఇది పెళ్ళి అనుకుంటున్నారు, పెళ్లి కాదు అది.
అది.
పెళ్లి రూపంలో అష్టదిబ్బందన అది.
అలా చేశాడు.
అందుకని ఇప్పుడు రోడ్డు మీద షూటింగ్ అవుతుంది, షూటింగు అని పెట్టి ఒక వ్యక్తిని కొడుతూ ఉంటారు.
అవును.
ఎవరైనా వచ్చి అడిగితే షూటింగ్ అని చెప్తారు, లేదంటే కక్ష తీర్చుకుంటారు.
ఎస్. అవును.
అదే జరుగుతుంది ఇక్కడ. పెళ్ళి అని మన బంధంలో ఉన్నాం, ఎవరైతే పెళ్లి చేసుకున్నారు కదా, ఇంచుకొని పోషించుకుంటాడు కావాలనుకుంటాం, కానీ అది కాదు.
అది. మంచిగా ఆశీర్వదిస్తున్నారు అందరు. ఏది ఏమైతేనేమి మీ ఇద్దరు మంచిగా పెళ్లి చేసుకున్నారు, ఇక మీదట మీరు హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, అందరిలాగా ఏం చక్కగా మీడియా వాళ్ళు కూడా దీవిస్తున్నారు గురుగారు.
వాళ్ళ ఇంట్లో జరిగితే తెలుస్తుంది అది. దీవెనలు కూడా ఉన్నాయండి. ఎందుకు చదివింపులు కూడా పంపించమని లేతను ఒక ఇల్లు వాకిలు కూడా పంపిస్తే ప్రభుత్వాలు చొరవయ్యి వాళ్ళకు ఒక ఇల్లు ఇచ్చి
అందరూ మీడియా వాళ్ళు కూడా లైవ్ గా దీవిస్తున్నారు. ఏదేమైనప్పటికీ వర్షిణి గారు, అలాగే అఘోరి అమ్మగారు, వర్షిణి గారు, మీరిద్దరు కూడా చల్లగా ఉండాలి, హ్యాపీగా ఉండాలి.
మరి గీత గారు ఆవిడ విషయం ఏంది, రాధా గారిది వాళ్ళ అమ్మగారికే, అఘోరి వాళ్ళ అమ్మగారికే.
వాళ్ళ అమ్మగారికి ఇచ్చిన ఆమెకన్నా పుణ్యం దక్కుతుంది. వాళ్ళు ఎంత హింస పెట్టాడో తెలియదు కానీ మనిషి అలాంటిది వీళ్ళకు హ్యాపీగా ఉండాలి, ఇంకా మీదట మీరైతే సంతోషంగా ఉండాలని దీవెనలు ఇస్తున్నారు.
ఎట్లా ఎలా భోజనాలు కూడా పిలిచారు వీళ్ళని.
ఏమి ఇస్తున్నారో అర్థం కావట్లేదు.
సో అవి ఏంటంటే పెళ్లి కాదు,
మొదటి రాత్రికి కూడా ఆహ్వానిస్తున్నారు మీడియాని. ఇంకెంతకంటే ఎక్కువ దరిద్రం ఏమున్నది? అంతే కదా. అక్కడికి కూడా వెళ్తారు, అక్కడికి కూడా వెళ్తారు, ఇంకా అది కూడా జరుగుద్ది.
పోయిన వాళ్ళు అదృష్టవంతులు. సో అఘోరిని విషయం అయితే పెళ్లి సంబంధించి అయితే పెళ్లి కాదండి, అది అష్టదిబ్బందులు ఒక భాగం.
అదే
ఆ వర్షిణి అనేటువంటి ఆ పిల్ల అమ్మాయి ఎవరైతే ఉన్నారో ఆమెకి చాలా ప్రమాద శాస్తులు ఉన్నాయి, చాలా ప్రమాదాలు జరిగేలా ఉన్నాయి. కాబట్టి ఆమెని కాపాడుకోవడం అందరి బాధ్యత. లేదంటే ఈ పాపం ప్రతి ఒక్కరికి తగులుతుంది. మనం చూస్తూ చూస్తూ బలి ఇవ్వటమేనండి. ఖచ్చితంగా చెప్తున్నాను. ఈ దీవించే వాళ్ళు ఎవరున్నారో కానీ వాళ్ళకి ఏం తెలుసో కానీ నాకు తెలియదు.
వా
అందరూ కూడా ఒక్కసారి ఆలోచించాలి, మన ఇంట్లో ఆడపిల్ల అయితే ఎలా అయితే చూడాలో ఖచ్చితంగా బలి అయ్యేటువంటి మన కళ్ళ ముందు బలి చేస్తున్నాం కాబట్టి అందరూ కూడా గమనించండి. ఇంకా మీకు చేతనైతే రాళ్ళు తీసుకుని కొట్టండి, తప్పు లేదు, తప్పు లేదు.
అది తప్పులేదు అలాంటి వాళ్ళని మరి.
వర్షిణిని కాదు, వర్షిణిని కాపాడుకునేందుకు ఇలాంటి అఘోరిని కావచ్చు, అఘోరిని కాదు ఇలాంటి అలియాస్ ఆ పేరు పెట్టుకున్నందుకు అలాంటి వాళ్ళు గొప్ప పేర్లు పెట్టుకోకుండా ఆ పేరుకే వాడిని తనడం మంచిది.
అదే శ్రీనివాస్ అలియాస్ శ్రీనివాస్ అంతే.
అలాంటి వాళ్ళని దేశం వదిలిపెట్టి కాదు, ఎప్పటికీ బయటికి రాకుండా చేస్తే చాలా మంచిది. ఇంకొకరు మళ్ళీ ఇలాంటి అవతారంతో రావాలి అనే ఆలోచన వాళ్ళకి కలగకుండా ఉండాలి.
అంతే, ఇంకా అలాంటి ఆలోచన రాదు.
అలానే ఈ సందర్భంగా గురువులు కూడా ఎవరైనా మంచి కోసం మన దగ్గరికి వస్తే మనకి చేతనైతే చేయండి, మీ ఫీజులు తీసుకోండి. కానీ లక్షల రూపాయలు గుంజేస్తా, నేను హిప్నటైజం చేసేస్తా, నేను వాళ్ళని లాగేసి నేను వసిపరుచుకుంటాను, వాళ్ళు మన దగ్గరికి సమస్య కోసం వస్తే పరిష్కారం చూపించాలి చేతనైతే, లేకపోతే నాకు చేత కాదని చెప్పాలి.
అదే ఎస్,
అవకాశం దొరికింది కదా కస్టమర్ పోతే మళ్ళీ రాదని డబ్బులు గుంజితే మాత్రం నేనైతే ఖచ్చితంగా బయట పెడతా.
అదే very good. Thank you, thank you so much గురుగారు. ఎందుకంటే విన్నారు కదా మరి ఎందుకు వర్షిణిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది ఈ శ్రీనివాస్ అంటే కూడా మరి పచ్చి నిజాలు కూడా చెప్పేశారు. ఈ పెళ్లి వెనకాల ఉన్న రహస్యం ఏంటి అనేది మొత్తానికి మొత్తము అయితే తను అనుకున్న ప్లాన్ పకడ్బందీగా అమలు చేస్తున్నాడు అనేది అయితే మనకు అర్థమైపోయింది. ఒక నక్షత్రానికి సంబంధించిన అమ్మాయిలను ఇలా ట్రాప్ చేసి కూడా వాళ్ళ నుంచి, అంటే ఆ నక్షత్రంలో ఒక శక్తి ఉంటుంది కాబట్టి ఆ శక్తుల్ని వీళ్ళు వశపరచుకోవడానికే ఇలాంటి అమ్మాయిలను ఎంచుకొని వాళ్ళని ట్రాప్ చేసి వాళ్ళ మైండ్ మొత్తం కూడా హిప్నటిజం చేసి కూడా వాళ్ళను వశపరుచుకొని ఒక అష్టదిగ్బంధనం చేయడానికే, ఆ అష్టదిగ్బంధనంలో భాగంగా ఈ పెళ్లి.
పెళ్లి చేసుకున్నాడు అంటే తన ప్లాన్ ను పకడ్బందీగా అమలు చేస్తున్నాడు. ఇక మీదట వర్షిని మాత్రము వర్షిణిని కాపాడుకునే ప్రయత్నంలో అందరూ ముందుకొస్తేనే బాగుంటది. ఎందుకంటే వర్షిణిని అని ఎందుకంటున్నానంటే వర్షిణి తప్పు కూడా ఉంది ఇక్కడ, లేదని మనం కాదు, కానీ ఆ తప్పు చేసేలా చేసిందే శ్రీనివాస్ కాబట్టి అలా మరికొంతమందిని కూడా ఇంకెంతో మంది అమ్మాయిలను కూడా అలాగే చెయ్యబోతున్నాడు కాబట్టి ఈ రోజు ఈ అమ్మాయిని బయటికి లాగితే రేపు ఇంకే అమ్మాయిలు కూడా అక్కడికి వెళ్ళే అవకాశం ఉండదు, వాళ్ళందరినీ కాపాడుకునే వాళ్ళం అవుతాము. ముందుగా ఈ శ్రీనివాస్ ఆలియాస్ అఘోరి, ఆ అఘోరి అనే పేరుకు అర్హుడు కాదు. అలాంటిది ఆ శ్రీనివాస్ని ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా తనని ప్రభుత్వం పట్టించుకొని తనని బంధిస్తే కానీ చాలా మంచి జరుగుతుంది తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యంగా. ఎందుకు అంటే కూడా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రాన్ని అటు ఏపీని టార్గెట్ చేశాడు కాబట్టి పచ్చి నిజాలు మీకు ఒక్కొక్కటిగా కళ్ళ ముందు కనబడుతున్న నమ్మలేని ప్రజలు కూడా చాలా మంది ఉన్నారు. వాళ్ళు కూడా ఇప్పుడు కళ్ళు తెరుచుకోవాలి, ఇలాంటి వాళ్లకు సపోర్ట్ చేయకుండా ఉండాలి, తన మీద యాక్షన్ తీసుకోవాలి ఖచ్చితంగా అని హిట్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.